అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారు ఆస్తి వివాదాలు పరిష్కారానికి అవకాశాలు లభిస్తాయి. ప్రముఖుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారాలలో ఆలోచనలు అమలు చేస్తారు. గృహమున కొన్ని సంఘటనలు చికాకు పరుస్తాయి. అదనపు ఆదాయం కోసం ఉత్సాహం కలిగిస్తుంది. నూతన కార్యక్రమాలు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలలో భాగస్వాముల నుండి సహాయ సహకారాలు అందుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలలో అవరోధాలు తొలగుతాయి. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతల నుండి ఉపశమనం లభిస్తుంది. అన్ని రంగాల వారికి నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. గోచార రీత్యా ఏలనాటి శని ప్రభావంతో ఉన్నారు కాబట్టి కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలను వేయండి. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. పశు పక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. చిన్న తరహా పరిశ్రమలు లాభసాటిగా సాగుతాయి. అన్ని రంగాల వారికి ఉత్సాహకరమైన వాతావరణం ఉంటుంది.
శని బుధుడి కలయిక ఈ రాశి వారిలోని లగ్న గృహంలో జరగబోతుంది. శని కుంభ రాశికి అధిపతి. విద్యను నేర్చుకునే విషయంలో పెరుగుదల ఉంటుంది. సృజనాత్మక రంగంలో కూడా ఎంతో మెరుగుపడతాయి. వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకుంటారు. ఆర్థికంగా బాగుండటానికి ప్రణాళికలు అల్లుకునే మంచి సమయం. వైవాహిక జీవితం ఎంతో బాగుంటుంది. బుధుడి ప్రభావం వల్ల ఉద్యోగస్తులతో పాటు వ్యాపారస్తులకు కూడా లాభం ఉంది. రోజువారీ ఆదాయం మీద ఆధారపడిన వారికి ఆదాయం పెరుగుతుంది.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. మీ అదృష్ట రంగు కాషాయం మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.